Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఎలా ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకుందాం మనం. NIFTY క్లోజ్ అయింది, అప్లో క్లోజ్ అయింది. ఈరోజు 92 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY కూడా ఆల్మోస్ట్ 232, 233 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. నిన్న నేను ఒక వీడియో పెట్టాను మీకు, నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందని ఎవ్రీ వీక్ పెడుతూ వస్తున్నాను, only to get some broad idea about Nifty, BANKNIFTY traders కోసం అని చెప్పని స్టాక్స్ బేస్ చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక ఆల్మోస్ట్ ఒక 4-5 వీక్స్ నుంచి పెడుతూ వస్తున్నాను నేను. దాంట్లో నేను మీకు క్లియర్గా చెప్పాను, రిలయన్స్ is up ట్రెండ్లో ఉంది, BANKNIFTY డౌన్ ట్రెండ్లో ఉంది, Infy down trend, Reliance up ట్రెండ్లో ఉంది, HDFC bank up ట్రెండ్లో ఉంది, కోటక్ బ్యాంక్ అప్ ట్రెండ్లో ఉంది, NIFTY ఇన్ఫీ డౌన్ ట్రెండ్లో ఉంది, టీసీఎస్ డౌన్ ట్రెండ్లో ఉందని మరి నా వీడియో ఆల్రెడీ పెట్టినాను, మీరు ఇంకోసారి చూసుకోవచ్చు కావాలంటే. ఎందుకంటే నేను స్టాక్స్లో ఏదైతే వీడియో పెడుతున్నానో మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఆ వీడియో. ఎందుకంటే మార్కెట్ అంటే NIFTY, BANKNIFTY కదలాలి అంటే ఓన్లీ 8 to 10 stocks ఉన్నాయి, అవి కదిలితేనే NIFTY కదులుతుంది, BANKNIFTY కదులుతుంది. అంతేగాని NIFTY కదిలేదానికి యుఎస్ డేటాకి, యుఎస్ ఫెడ్కి, యుఎస్ ఇన్ఫ్లేషన్ డేటాకి, యుఎస్ చెత్త డేటాకి సంబంధమే లేదు. మన మార్కెట్ కదలాలి అంటే మన స్టాక్స్ కదలాలి, మన హెవీ వెయిట్స్ కదలాలి. రిలయన్స్ వచ్చేది అప్ ట్రెండ్లో ఉంది అని చెప్పా కదా, నేను మీకు ఇచ్చిన రేట్ వచ్చి 2588 ఇచ్చాను. ఈరోజు మార్నింగ్ నుంచి మీకు రిలయన్స్ చూడండి, అది అప్ ఉంది, దాని హై చూసుకుంటే మీరు చెక్ చేసుకోండి, ఈరోజు 2590నో ఎంత ఉంది. యాక్చువల్లీ అది దాని 52 వీక్స్ హైకి వెళ్ళాలి అంటే 2630 దాని 52 వీక్స్ హై. సో అలానే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా 1700 1756 ఎంత ఉంది, అది ఇంకా దాని 52 వీక్స్ డైరెక్షన్లో వెళ్ళేదని ట్రై చేస్తున్నది, కానీ సడన్లీ రివర్స్ వస్తున్నది. సో రేపు మార్కెట్ ఎలా ఉంటుంది అన్నదానికి మీకు సమాధానం దొరకాలి అంటే మనం ఈ 8 స్టాక్స్ ఎలా ఉన్నాయనేది మాత్రమే మనం చెక్ చేసుకోవాలి. సో ఈరోజు జరిగింది ఏంటి, మోస్ట్లీ అప్ ఏమున్నది మార్కెట్, అంటే మార్నింగ్ NIFTY, BANKNIFTY కొంచెం పైకి ఓపెన్ అయ్యేది, కిందకి డౌన్ వచ్చిన మళ్ళీ రికవర్ అయిపోయి పైకి వెళ్ళిపోయినాయి. కానీ అవి వెళ్ళింది ఓన్లీ 2 స్టాక్స్ని బేస్ చేసుకొని, 3 హార్డ్లీ. నేను చెప్పిన నిన్న మీకు అప్ ట్రెండ్లో ఉన్నాయని ఏ స్టాక్స్ అయితే చెప్పానో Reliance, HDFC bank, sorry HDFC bank and Kotak bank, ఈ మూడే NIFTYని పట్టుకుని వచ్చేది మళ్ళీ ప్లస్లో పెట్టి BANKNIFTYని 200 పాయింట్స్ ప్లస్లోకి తీసుకుని వచ్చి వదిలేయి. సో రేపు ఎలా ఉండబోతుంది అన్నదానికి మీకు క్వశ్చన్ ఏంటి అంటే, మీకు అసలు ఎందుకు ఈరోజు అగ్రెసివ్గా మూవ్ కాలేదు NIFTY, BANKNIFTY, ఎందుకు అలా కదలకుండా ఉన్నాయి అనే దానికి మీకు రీజన్ తెలియాలి. ఈరోజు ఎందుకు కదలకుండా ఉన్నాయి అంటే 3 హెవీ వెయిట్ స్టాక్స్ వచ్చేదిను అప్ ఉన్నాయి, కానీ Infy, TCS and ICICI bank అవి డౌన్ ఉన్నాయి.
అవి డౌన్ ఉండి అసలు కదలనిట్టు పట్టుకొని కూర్చొని ఉన్నాయి. ఒక 3 స్టాక్స్ ఏమో పైన పట్టుకొని ఉన్నాయి, 3 స్టాక్స్ ఏమో కింద పట్టుకొని ఉన్నాయి. సో కదలకుండా కూర్చొని ఉంది. సో రేపు కదలాలి అని చెప్పంటే రేపు కానీ ఈ 3 స్టాక్స్లో Infy, TCS and ICICI bank especially అది కానీ కదిలింది అంటే మీకు రేపు మార్నింగ్ మార్కెట్ అప్ ఓపెన్ చూస్తారు. ఓపెన్ అప్ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్ కానీ దాటి ఇవి కానీ అప్లో ఓపెన్ అయ్యి కానీ 3 స్టాక్స్ టీసీఆర్ కానీ క్రాస్ అయ్యాయంటే ఇంకా ఆల్రెడీ మన NIFTY టీసీఆర్ వచ్చేదిను 21,434 అని చెప్పని మనం అనుకున్నాం కాబట్టి అది దానిపైన క్లోజ్ అయింది కాబట్టి ఇది కానీ అప్ ఓపెన్ అయ్యి కానీ ఓపెన్ అబోవ్ కానీ ఉంటే అది 21,500 ఈజీగా క్రాస్ అవుతుంది. అండ్ 21,600 కూడా వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన 52 వీక్స్ హై వచ్చేది NIFTYకి 21,592 598 ఉంది, అది క్రాస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అందుకని మీరు రేపు వాచ్ చేయాల్సింది ఏం వాచ్ చేయాలి, స్టాక్స్ ఫస్ట్ వాచ్ చేయాల్సింది మీరు ఈరోజు రాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ అప్ ఉన్నాయా లేవా అనేది, అప్ ఓపెన్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి, ఓపెన్ అబవ్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. In addition to that Infy, TCS and ICICI bank, especially ICICI bank ఈ 3 అప్ ఉన్నాయా లేదా, అప్ ఓపెన్ అయినాయా, ఓపెన్ అయితే ఓపెన్ అబవ్ ఉందా లేదా మార్కెట్ స్టార్ట్ అయిన తర్వాత చెక్ చేసుకోవాలి. ఈ 5 కానీ మీకు కానీ అప్ ఉండి in addition to Axis bank or SBI ఈ కానీ వీటితో పాటు కానీ ఉన్నాయి అంటే take it for granted, this will move up. లేదు 41,000 21,435 కానీ మీకు డౌన్ దానికన్నా కిందే కానీ ఓపెన్ అయింది అనుకోండి, దానికన్నా కిందే కానీ ఓపెన్ అయింది అనుకోండి, ఒక 20 పాయింట్లు 30 పాయింట్లు డౌన్ ఓపెన్ అయింది అనుకోండి, అది ఓపెన్ అయినా సరే బౌన్స్ బ్యాక్ అయ్యేదానికి ట్రై చేస్తుంది. అందుకోసమని జస్ట్ వెయిట్ చేసి వాచ్ చేయండి. ఎస్పెషల్లీ 5 స్టాక్స్ స్టడీ చేసుకునేది తర్వాత ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఈరోజు కూడా BANKNIFTY ఒక మనం ఏదైతే లెవెల్స్ చెప్తూ వస్తున్నామో ఆ లెవెల్ దగ్గరకు వస్తున్నది, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయిపోతున్నది. మీరు రేపు వాచ్ చేయాల్సింది BANKNIFTYలో 47,509 ఒక లెవెల్ వాచ్ చేయండి. అది చాలా very very crucial level for market మూమెంట్కి. ఈరోజు కూడా ఆల్మోస్ట్ అక్కడి వరకు టచ్ అయ్యేది, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ వచ్చింది, అది వాచ్ చేయండి. దాని తర్వాత 47,000 అంటే 48,070 TCR of BANKNIFTY. రేపు ఓపెనింగ్లోనే కానీ టీసీఆర్ ఆఫ్ BANKNIFTY కానీ క్రాస్ అయితే అసలు మీకు ఇబ్బంది ఏమి ఉండదు, డైరెక్ట్గా మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏ స్టాక్స్ పెరిగాయి సపోర్ట్ చేస్తే, ఏ స్టాక్ సపోర్ట్ చేయలేదు అనేది ఆల్రెడీ మీకు చెప్పాను దీంట్లో. ఇప్పుడు BANKNIFTY మన ఆప్షన్ బయర్స్ తీసుకుంటే ఈరోజు ఆప్షన్ బయర్స్ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే వాడుతుంటారో వాళ్ళకి మార్నింగ్ పుట్ ఆప్షన్స్ వచ్చాయి, తర్వాత కాల్ ఆప్షన్స్ వచ్చాయి, అది రెగ్యులర్గా. తర్వాత 6 స్టాప్ లాసెస్ ట్రిగర్ అవ్వగానే అది క్లోజ్ అయిపోయింది ఆల్రెడీ, అంటే కొద్దిసేపు సిగ్నల్స్ ఇవ్వలేదు, తర్వాత ఇప్పుడు మళ్ళీ మెల్లగా సిగ్నల్స్ ఇచ్చింది. సో పెద్ద మూమెంట్ లేదు BANKNIFTYలో, అట్లనే నష్టాలు కూడా లేవు, ఎందుకంటే అబ్నార్మల్ లేదు. అలానే ఆప్షన్ ప్రీమియం కూడా భయంకరంగా డిమినిష్ కాలేదు, అది ఈరోజు కొంచెం ఫ్లాట్గానే ఉంది. అందుకని ఆప్షన్ బయర్స్ మాది ట్రేడ్ చేసిన వాళ్ళు హ్యాపీగానే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఆప్షన్ సెల్లర్స్ వాళ్ళు ఈరోజు బెటర్గానే ఉంటారు, ఎందుకంటే పేరుకి అప్పు ఉంది కానీ MARKET, కానీ అది పెద్ద కదలలేదు ఈరోజు, అంటే it has not moved much. అంటే కదలని మూమెంట్ మనకు తెలుస్తుంటుంది కదా, పెద్ద కదలికలు లేని మూమెంట్. అది ఎప్పుడైనా సరే ఆప్షన్స్ సెల్లర్స్కి ప్రాఫిట్లోనే వస్తుంది, అది లాస్ట్లో ఉంచదు. అందుకని ఆప్షన్ సెల్లర్స్ కూడా రీజనబుల్గానే ప్రాఫిట్లో ఉంటారు అనుకుంటున్నాను ఈరోజు. Both sellers and buyers must be in profits అనుకుంటాను. ఈరోజు NIFTY ముందు చూసుకుందాం. NIFTY ఓపెన్ అయింది 21,365 దగ్గర ఓపెన్ అయింది. అంటే ఆల్మోస్ట్ అరౌండ్ ఒక 15-20 పాయింట్లు అప్లో ఓపెన్ అయింది, అంటే 16 పాయింట్లు అప్ ఓపెన్ అయింది. అది హై లో టచ్ అయింది, వెంటనే ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది. ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత అది ప్రీవియస్ క్లోజ్ కూడా బ్రేక్ అయింది. ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత ప్రీవియస్ క్లోజ్ బ్రేక్ అయ్యి 300 వరకు వెళ్ళాలి, కానీ అది 329 దగ్గర వరకు లో వెళ్ళలేదు. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. బౌన్స్ బ్యాక్ అయ్యి ప్లస్కి వచ్చింది. ప్లస్కి వచ్చి 21,365 క్రాస్ అయింది. 365 క్రాస్ అయిన తర్వాత 399కి వెళ్ళింది, 21399. దాని తర్వాత 21462 ఈ లెవెల్ అది దాని దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ వచ్చి 21441 దగ్గర క్లోజ్ అయింది. అది TCR is 21434 is TCR, దానిపైన క్లోజ్ అయింది. కాబట్టి రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అన్నది మీకు చాలా ఇంపార్టెంట్. టీసీఆర్ దగ్గర ఉన్నప్పుడు మీకు ట్రేడింగ్ చాలా ఈజీ అని మీ అందరికీ తెలిసిందే. టీసీఆర్ బ్రేక్ అవుతుంటే మీరు సెల్ చేసుకోవాలి, టీసీఆర్ క్రాస్ అవుతుంటే పైన లెవెల్ ఏది ఉందనేది దాన్ని సెల్ చేసుకోవాలి, దాన్ని చెక్ చేసుకోవాలి. అక్కడ వరకు మీరు హ్యాపీగా వెయిట్ చేయొచ్చు. ఇది అబౌట్ NIFTYకి సంబంధించింది. ఇప్పుడు ఫస్ట్ NIFTY STOCKS ఎలా ఉన్నాయి, ఈరోజు ఎలా ఉన్నాయి, రేపు ఎలా ఉండబోతాయని ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు రిలయన్స్ ఈరోజు క్లోజ్ అయింది 13 రూపీస్ అప్లో క్లోజ్ అయింది. ఇన్ఫీ -18 రూపీస్లో క్లోజ్ అయింది డౌన్లో. అండ్ టీసీఎస్ కూడా -25 రూపీస్లో డౌన్లో క్లోజ్ అయింది. సో రేపు మనకి ఈ పెరగాలి అని చెప్పంటే మీకు రిలయన్స్ వచ్చేది 2588 కానీ క్రాస్ అయింది అంటే, 88 కానీ క్రాస్ అయిందంటే అది నేరుగా 2630కి వెళ్ళిపోతుంది. అంటే 52 వీక్స్ హైకి వెళ్ళిపోయే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు రేపు వాచ్ చేయాల్సింది రిలయన్స్ 2588. ఈరోజు కూడా మీరు వాచ్ చేస్తే ఇది నేను మీకు నిన్నే ఇచ్చున్నాయి లెవెల్స్. ఈరోజు కూడా చూడండి, అది 2588 దగ్గరకు వచ్చింది, ఆగింది. 2590 హై, అక్కడి నుంచి కిందకు వచ్చి ఆల్మోస్ట్ 10 రూపీస్ డౌన్కి వచ్చింది. దానికని NIFTY కూడా కిందకు వచ్చింది. అంటే 21,470 దగ్గర ఉన్నది, అది ఒక 30 పాయింట్ల కిందకు వచ్చింది. దీనివల్ల ఈ 10 రూపాయలు తగ్గిన దానివల్లే. అలానే ఇన్ఫీ అది 1543 ఉంది. ఇది కానీ అప్ ఓపెన్ అయ్యి కానీ 1568 కానీ క్రాస్ అయింది అని చెప్పంటే పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. లేదంటే 1531కి వెళ్తుంది. ఈరోజు ఆల్మోస్ట్ 1535 వరకు లో టచ్ అయింది. 31 వరకు వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. Same is the case with TCS కూడా. ఈ టీసీఎస్ కానీ ఇన్ఫీ ఈ రెండు కానీ అప్ కానీ ఓపెన్ అయ్యాయని చెప్పంటే అది ఓపెన్ అయ్యి అప్ ఓపెన్ అయ్యి ఓపెన్ పైన కానీ ఉంటే MARKET ఓపెన్ అయిన తర్వాత అది పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు మీకు సపోర్ట్ దొరికే ఛాన్స్ ఉంటుంది. లేదా రేపు రిలయన్స్ కానీ ఓపెనింగే 2588 కన్నా పైన ఓపెన్ అయ్యి అక్కడి నుంచి కానీ కిందకి కానీ వచ్చిందనుకోండి, 2588 కానీ మళ్ళీ బ్రేక్ అవుతున్నది అనుకోండి, అప్పుడు మీరు కొద్దిసేపు ఆగాల్సి వస్తుంది ట్రెండ్ డెసిషన్ కోసం. ఎందుకంటే అప్పటికి NIFTY 21,434 బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆగాల్సి వస్తుంది. సో మీరు రేపు వాచ్ చేయాల్సింది మీరు రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఈ మూడు వాచ్ చేస్తూ టీసీఆర్ ఆఫ్ NIFTY వాచ్ చేయండి. ఇప్పుడు BANKNIFTY చెక్ చేసుకుందాం. BANKNIFTY ఓపెన్ అయింది 47,576 దగ్గర ఓపెన్ అయింది, అప్ ఓపెన్ అయింది. అది కూడా BANKNIFTY అది హై టచ్ అయింది 47,838 టచ్ అయింది, 47,838 వెళ్ళింది. అంటే మీరు ఎక్కడ ఓపెన్ అయింది చెక్ చేసుకోండి. 47,576 అది ఓపెన్ బ్రేక్ అయింది. తర్వాత 47,411కి వచ్చింది. అంటే 47,382 వరకు రావాలి, అక్కడ వరకు రాలేదు. అది పైగా అంటే దానికన్నా పైనుంచే 47,411 నుంచే రివర్స్ వచ్చింది. రివర్స్ వచ్చి 47,491 క్రాస్ అయింది. క్రాస్ అయ్యి 47,576 ఓపెన్ క్రాస్ అయింది. తర్వాత 47,602, అక్కడి నుంచి 47,743, తర్వాత 47,838 is the 88885కి వెళ్ళాలి. అది 838 దగ్గరికి వెళ్ళి ఆగింది. అక్కడ ఆల్మోస్ట్ 724 దగ్గరికి వచ్చింది. అంటే హై 2 దగ్గరికి వచ్చి క్లోజ్ అయింది దగ్గర దగ్గర. ఇది 233 పాయింట్స్ అప్. ఇక్కడ ఈరోజు జరిగింది ఏంటంటే ఐసిఐసిఐ మెయిన్, అది చాలా క్రూషియల్ స్టాక్. అది కదలకపోతే BANKNIFTY ఎంత పైకి వెళ్ళాలని చూసినా మిగతా స్టాక్స్ హెల్ప్ చేయాలని చూసినా అది కిందకు గుంజుతూనే లాగుతూనే ఉంటుంది, కిందకు పుల్ చేస్తూనే ఉంటుంది. సో ఈ స్టాక్స్ మనం చెక్ చేసుకుందాం ఇప్పుడు, ఈ బ్యాంక్ స్టాక్స్ ఎలా ఉంటాయని చెప్పని. ఇప్పుడు బ్యాంక్ స్టాక్స్ చెక్ చేసుకుందాం. బ్యాంక్స్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది ప్లస్ 11 పాయింట్స్ క్లోజ్ అయింది. యాక్చువల్లీ అది 1688 అని చెప్పా కదా, ఆల్మోస్ట్ అది అక్కడ వరకు వెళ్ళింది. అది రేపు అక్కడ మళ్ళీ ఓపెన్ అక్కడ అవుతుందేమో చెక్ చేసుకోవాలి మనం. తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ ఇది ఒకటే మెయిన్ మనకి కొంచెం బోరింగ్గా ఉంది. దీనికి నెక్స్ట్ లెవెల్ మీరు వాచ్ చేసుకోవాల్సింది 993 ఒక లెవెల్ ఉంది. అది దానిపైన క్లోజ్ అయింది. దానిపైన క్లోజ్ అయింది కాబట్టి రేపు ఏమైనా హెల్ప్ఫుల్గా ఉంటుందా లేదా అనేది, రేపు ఏమైనా బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంటుందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. 993కి కానీ అంటే దాని పైన కానీ ఉంటే మాత్రం మీకు హెల్ప్ఫుల్గా ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. Down side 993, up side 1030 ఇక్కడ టీసీఆర్. ఇది ఇంచే రేపు ఐసిఐసిఐ బ్యాంక్ మూమెంట్ చాలా క్రూషియల్గా ఉంటుంది మనకి BANKNIFTY, FINNIFTY stocks decide అయ్యేదానికి. అలా కోటక్ బ్యాంకు 26 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. అది 1870 అని చెప్పి నేను ఇచ్చాను. అది 1870 క్రాస్ అయ్యి 1899 వరకు వెళ్ళింది. సో అది రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందని చెక్ చేసుకునేది. ఆల్రెడీ టీసీఆర్ అబవ్ ఉంది కాబట్టి, అప్ ట్రెండ్లోనే ఉంది కాబట్టి అది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది మనం చెక్ చేసుకోండి రేపు. ఆ తర్వాత యాక్సిస్ బ్యాంకు ఇది 1120 దాని లెవెల్, యాక్సిస్ బ్యాంక్ దాని లెవెల్ అది 1120 పైన ఉంటుందా లేదా అనేది, క్రాస్ అవుతుందా రేపు టీసీఆర్ లేదా అనేది చెక్ చేసుకోండి. ఇది మీరు మ్యాక్సిమం డౌన్ సైడ్ లెవెల్ చూసుకుంటే నేను మీకు ఇచ్చింది 10821 అని ఇచ్చాను. మీరు ఇప్పుడు 1087 అనేది మీరు కన్సిడర్ చేసుకోవచ్చు. 1087 కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది, లేదంటే పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎస్బీఐ 638 ఫ్లాట్గా క్లోజ్ అయింది. సో రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందని చెక్ చేసుకోండి. ఇవన్నీ నేను ఇక్కడ మీకు టీసీఆర్ లెవెల్స్ ఇచ్చున్నా కదా, ఈ టీసీఆర్ లెవెల్స్ ఈ ఐసిఐసిఐ బ్యాంక్, ఈ యాక్సిస్ బ్యాంక్ అండ్ ఈ ఎస్బీఐ ఈ మూడు టీసీఆర్ క్రాస్ అయితేనే అప్ ట్రెండ్. ఈ Kotak and HDFC bank already TCR above ఉన్నాయి కాబట్టి మోస్ట్లీ అప్ ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. అవి ఎంతవరకు అప్ వెళ్తాయి అనేది రేపు మార్నింగ్ ఓపెనింగ్ని బేస్ చేసుకొని, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అనేది దాన్ని బేస్ చేసుకొని మీరు డెసిషన్స్ తీసుకోండి. సో నార్మల్లీ రేపు most probably TCR of BANKNIFTY is 48,076 కాబట్టి అది ఏమైనా క్రాస్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోండి. మొన్న కూడా జస్ట్ అక్కడ టచ్ అయ్యి ఆల్మోస్ట్ 500 పాయింట్స్ పడింది. రేపు అది అక్కడ క్రాస్ అవుతుందా, అది టచ్ అవుతుందా, అది క్రాస్ అవుతుందా, అది బ్రేక్ అవుతుందా అన్నది డెసిషన్స్ తీసుకో, దాన్ని చూసి డెసిషన్స్ తీసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నది మా BANKNIFTY, మా Nifty bank Nifty option buying tool ఇది. అది కంటిన్యూస్గా మీకు మార్నింగ్ అయితే పుట్ సిగ్నల్ పిఈ బై ఇచ్చింది, తర్వాత అంతా మీకు సిఈ బై ఇచ్చింది. కొంచెం ఈరోజు మూమెంట్ సరిగ్గా లేదు కాబట్టి స్టాప్ లాసెస్ ట్రిగర్ అవుతున్నాయి. మార్నింగ్ అయితే పొద్దున్నే సిగ్నల్స్ బాగానే వచ్చాయి బ్యాంక్ నిఫ్టీలో, కాల్ సైడ్ పుట్ సైడ్ రెండు సైడ్ బాగానే వచ్చాయి. తర్వాత మధ్యాహ్నంకి వచ్చేటప్పుడు కదలలేదు BANKNIFTY అయితే అసలు కదలలేదు. NIFTY కూడా పెద్ద మూమెంట్ లేదు యాక్చువల్లీ. అందుకని option buyers sellers morning buyers benefit ఉన్నారు, అలా ఈవినింగ్ వచ్చేటప్పటికి సెల్లర్స్ స్ట్రాడిల్ స్ట్రాంగిల్ రెండిట్లో బెనిఫిట్లు ఉంటారు. సో మీకు మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఉంటే మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఈ కమింగ్ డేస్ నెక్స్ట్ 3 months వరకు, మార్చ్ ఎలక్షన్స్ అయ్యేంత వరకు take it for granted markets are going to be very very వొలటైల్గా ఉంటాయి. మీకు గైడెన్స్ అంటూ దొరకాలి అని చెప్పంటే ఓన్లీ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఒకటే మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి, అవే మీకు గైడ్ చేయగలవు. మీరు మా దగ్గర స్టాక్స్ కూడా ఆల్రెడీ ఉంటాయి. హెవీ వెయిటెడ్ స్టాక్స్ ఎలా మూవ్ అవుతున్నాయి అనేది ట్రెండ్స్ ఆల్రెడీ మేము కొంతమంది మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళు వాడుతూ ఉంటారు. వాటిని బేస్ చేసుకునేది మీరు చూసి సిగ్నల్స్ ఎలా ఉన్నాయనేది మీరు కానీ ట్రేడ్ చేస్తే ఈవెన్ స్టాక్స్ కూడా మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. ఇవైతే మేము ఓన్లీ ఆప్షన్సే ఇస్తున్నాము ఇప్పుడు, అది వేరే ప్యాకేజీలో మేము దాన్ని ఇస్తున్నాము. దాన్ని కానీ తీసుకుంటే మీరు ఓన్లీ ఫ్యూచర్స్ కానీ ట్రేడ్ చేసే వాళ్ళకుంటే మా especially stocks futures trading is going to be blessing for you people అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఇది మీరు లైవ్ బైసెల్ సిగ్నల్స్ అయితే మిస్ కాకండి, రెన్యువల్ కంపల్సరీగా చేసుకోండి. ఎందుకంటే మీరు కదలనే ఇప్పుడు టూల్ మార్కెట్ని కదల్చదు, కానీ మార్కెట్ ఎలా ఉందో చెప్పగలిగేది మా టూల్ ఒక్కటే. ఇదైతే షూర్. మీకు ఏ క్యాండిల్స్టిక్ చార్ట్ ప్యాటర్న్స్ ఇండికేటర్స్ ఏవి మీకు పనిచేయవు. ఓన్లీ మా టూల్లో మీకు బైలో ఉందా సెల్లో ఉందా NIFTY అండ్ BANKNIFTY అనేది చెప్పగలిగేది మా టూల్ ఒకటే చెప్తుంది. ఏ లెవెల్ దగ్గర నుంచి ఏ లెవెల్ వరకు బై ఉంది, ఏ లెవెల్ దగ్గర నుంచి ఏ లెవెల్ వరకు సెల్ ఉంది అని చెప్పగలిగేది ఓన్లీ మా టూల్ ఒకటే. ఎంతకన్నా ఏ ఇండికేటర్ మీకు చెప్పలేదు. మిగతా ఇండికేటర్స్, క్యాండిల్స్టిక్ చార్ట్ ప్యాటర్న్స్ ఇవన్నీ waste and waste of energy. మీరు అన్నీ కలిపి చూసుకుంటే ఫైనల్గా వచ్చేది మా లెవెల్సే వస్తాయి మీకు. So subscribe to MarketMaddy and renew your subscription without fail. Thank you.